So hi hello అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి. ఈరోజు తేదీ జనవరి ఏడవ తారీఖు బుధవారం రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి క్వాలిటీల పరంగా ఎలా ఎలా కొనుగోలు పోతుంది మొదటి నుండి చివరి వరకు చూడండి. మార్కెట్లో టాప్ రేటు జెండా హై రేటు కొత్త మిర్చి ఏదైంది, కొనుగోలు ఎలా జరిగిందని ఇన్ఫర్మేషన్, తేజ తాలు తేజ మిర్చి ధర ఎలా కొనుగోలు అనే ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు అందించబడుతుంది. ఎంత రేటు అన్నా? పదిహేను వేలా? పదిహేను వేలు. ఎవరన్నా మంది అన్నా? ఆహా, ఎన్ని ఎకరాలు వేసి సంవత్సరం?
వేసిన రెండు ఎకరాలు కానీ ఎకరన్నర చచ్చిపోయి.
ఎకరన్నర చచ్చిపోయిందా? ఓకే అన్నగారు. సో ఇది ఇంకో లాటు. ఒకసారి క్వాలిటీ కలర్ సైజ్ చూడండి. ఎంతన్నా రేటు
ఎనిమిది వందలు ఎనిమిది వందలు పద్నాలుగు ఎనిమిది
అన్నా? పద్నాలుగు వేలు ఎనిమిది వందలా? ఎవరన్నా మంది అన్నా?
ఎక్కుతాను ఎక్కుతాను.
లోకేతండా. ఎన్ని ఎకరాలు వేసింది సంవత్సరం? ఎన్ని ఎకరాలు వేసింది ఈ సంవత్సరం?
మూడు ఎకరాలు వేసినా కానీ కాలు కాయలే.
అవునా? ఎలా ఉంది మరి తోటలు? పోయినాయా బాగున్నాయా?
అట్నే ఉన్నాయి మామూలుగా ఉన్నాయి.
ఎకరానికి ఒక పది క్వింటాలు రావచ్చా ఈ సంవత్సరం?
పది ఎకరా పది వస్తాయో మొత్తం మీద పది పది వస్తాయి. అయ్యి మహిళ కాపు యాడో నాలుగు నాలుగు పండితే ఇప్పుడు చేసిన ఇప్పుడు ఆడ ఓ నెల అయింది,
అదే ఆహా.
నెల దాటింది.
కానీ ఇంకా మార్కెట్ తీసుకురాలి, ఎప్పుడే తీసుకొచ్చారు మీరు మార్కెట్కి?
ఇప్పుడే తెచ్చిన
ఓకే అన్నగారు. ఇంకా ఉందా క్రాపు?
ఉంది. అంత బాగలే, అంత ఇది లే, కొద్దిగా సుమారుగా ఉంది.
అదేలే. ఓకే అన్నగారు.
ఎకరానికి పది చొప్పున అవుతుంది, ఎకరానికి పది చొప్పున అవుతుంది అంతే.
అంతే. ఓకే అన్న. ఏటా ఇరవై పాతిక, ఇప్పుడు ఇంకంత లేదు, సగం సగం తగ్గిపోయినట్టే.
సగం సగం తగ్గినట్టు. మొత్తం పెట్టు.
సో ఇది ఇంకో లాటు. చూస్తాను అన్న. ఎంత అయిందండి రేటు
అగో రైతు రైతు ఇదే మాట్లాడను.
అన్న? ఎంత అయింది రేటే?
చెప్పు.
ఎంత అయింది రేటు?
మన
మనం తక్కువ పదిహేను వేలా?
పదిహేను వేలు
పద్నాలుగు వేల తొమ్మిది వందలు. ఎలా ఏ ఊరన్న మంది అన్న?
పన్నెండు పన్నెండు
పైనంపల్లి. ఎన్ని ఎకరాలు వేసిరు సంవత్సరం?
రెండు ఎకరాలు.
ఎలా ఉన్నాయి తోటలు?
ఏం లేదు, సగం కూడా చచ్చింది.
సచినియా? ఓకే అన్నగారు. సో ఇది ఇంకో లాటు. ఒకసారి క్వాలిటీ కలరు సైజ్ చూడండి అన్న. ఎంత అయింది రేటు?
పద్నాలుగు వేల ఏడు వందలు.
పద్నాలుగు వేల ఏడు వందలా? ఎవరన్నా మంది?
కొన్నేవాడు.
మన్నెగూడమా? ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు? బాగున్నాయి ఆ తోటలు? బాగాలేవా?
బాగలేవండి.
బాగాలేవా? ఎకరానికి ఎన్ని క్వింటాలు రావచ్చు సంవత్సరం మీద?
ఐదు కారు నుంచి తొమ్మిది పది వరకే లాస్ట్ అండి.
ఓకే అన్నగారు. ఇది ఇంకో లాటు అన్న. ఎంతైంది రేటు?
ఎంత అయింది రేట్? ఎంత అయింది?
ఏడు వందలు.
పద్నాలుగు వేల ఏడు వందలా? ఎవరన్నా మంది
శుద్ధవాతండ శుద్ధవాతండ
అన్నా? రుద్దువాకండ. ఎన్ని ఎకరాలు వేసారు సంవత్సరం? ఎన్ని ఎకరాలు వేసారు?
ఎకరం
ఎకరం వేసారా? ఎలా ఉన్న తోటలు బాగున్నాయా? ఓకే అన్నగారు. మరి ఎకరానికి ఎన్ని క్వింటాలు రావచ్చు సంవత్సరం మీద? చెప్పలేమా? ఓకే అన్న. ఇప్పుడు ఒక ఎకరం లేదు నువ్వు. ఓకే అన్న. ఎన్ని బస్తాలు వచ్చినాయి?
నాలుగు ఒక నాలుగు ఒక ఐదు.
ఒక నాలుగు మొత్తం ఎనిమిది.
ఎనిమిది వచ్చినాయి. ఐదు నాలుగు నాలుగు. ఓకే అన్న. సో ఇది ఇంకో లాట్. ఒకసారి క్వాలిటీ కలరు సైజ్ చూడండి.
నువ్వు ఫోటో తీసుడు కానీ జ- జ- జెండా పెట్టరాదని.
ఏదన్నా జెండా పాట పెట్టుదాం అన్నా. అన్న పెడతారన్న, ఇంకొక టైం పడుద్ది, ఇంకొక వారం అట్లా పడుద్ది. మనకి ఎక్కువ రావాలిగా మిర్చి అనేది కొత్త. పెడతారు పెడతారు. ఎంత అయింది రేటు మంది ఈరోజు? పద్నాలుగు వేల. ఎవరన్నా మంది అన్నా? కొమ్మురపల్లె, తిమ్మారావుపేట.
తిమ్మరాపేట, భద్రగూడెం.
ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు? బాగాలేవా? ఈరోజు ఎన్ని బస్తాలు వేసారు మార్కెట్కి అన్నా? పది బస్తాల. ఎన్ని ఎకరాలు వేసారు సంవత్సరం? మూడు ఎకరాలా? ఓకే అన్నగారు. సో మీకు కనపడుతుంది కదా మొత్తం అది ఐదు బస్తాలు మంచి ఒకటి తాలు. నేను మార్కెట్ మొత్తం ఒకటికి పది సార్లు తిరుగుంటా. పది సార్లు తిరిగినా కూడా మార్కెట్లో ఇదే క్వాలిటీ టాప్ రేట్ అని చెప్పుకోవచ్చు మార్కెట్లో. ఒకసారి క్వాలిటీ కలరు సైజ్ చూడండి, మన రేట్ చెప్తాను. రైతు అయితే రాలేదు, టిఫిన్ పోయారంట. ఉంటే మాట్లాడదాం ట్రై చేసే కానీ రాలేదు.
పుంజు అయితే నీ దగ్గర రెండు పెట్టలలో చూసుకో ఏదో ఒకటి. అన్న రెండు పెట్టలు ఉన్నాయి, ఒక పుంజు ఉంది. పుంజు వదిలిపెట్టి పెట్టలు చూసుకో అన్న రెండు.
ఇది వచ్చేసి పదిహేను వేల మూడు వందల రూపాయలు అయితే హై రేటు టాప్ రేట్ అదని చెప్పుకోవచ్చు. ఇది ఇంకో లాట్. ఒకసారి క్వాలిటీ చూడండి. తాలు అయినా ఎంత అయింది తాలు?
ఎనభై ఏడు.
ఎనిమిది వేల ఏడు వందలా? ఓకే అన్నగారు. కొత్త మిర్చి హై రేటు టాప్ రేటు పదిహేను వేల నాలుగు వందల రూపాయలు. సో నేను పదిహేను వేల మూడు వందల రూపాయల వరకు అయితే మార్కెట్ మొత్తంలో చూశాను. ఎక్కడో ఒక లాట్ అయ్యి అయ్యి ఉండి ఉండొచ్చు పదిహేను వేల నాలుగు వందల రూపాయలు అనేది. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతిరోజు కూడా మార్కెట్లో కొత్త మిర్చి అండ్ ఏసీ మిర్చి ధరల ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి రావడం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతిరోజు మార్కెట్ సమాచారం తెలుసుకోవచ్చు. అలాగే ఎప్పటి నుంచో మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, మీరు చూసే ప్రతి ఒక్క వీడియో కూడా లైక్ చేయండి, తోటి రైతులకు తెలియపరచండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు మార్కెట్లో ధర ఎంత పెరుగుతుంది ఎంత తగ్గుతుంది కూడా. ఓకే, బాయ్ అండి.